Arha ఓయ్ హలో హాయ్.
Arha కోసం బొమ్మలు తీసుకురావడానికి పోయినాం. సో బొమ్మలు తీసుకురావడానికి వెళ్తే ఇక్కడ మొత్తం రోబోటిక్ బొమ్మలు డిఫరెంట్ ఉన్నాయి, చాలా యూనిక్ బొమ్మస్ ఉన్నాయి ఇవన్నీ. నాకు అది ఇంటి దగ్గర అయితే ఇట్లా కనబడలేవు, ఎప్పుడు చూడలేదు కూడా ఇంటి దగ్గర. ఎంత బాగున్నాయంటే ఎంత టెక్నాలజీ. ఈ కార్ అయితే ఎట్లా ఉందో చూడండి. అంటే కొన్ని కొన్ని ఇట్లా నైస్ ప్రోడక్ట్స్ చూసినాం మేము. మళ్ళీ రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, థర్టీ దిరమ్స్, ట్వంటీ దిరమ్స్. ఇదంతా ఎంత క్వాలిటీ బొమ్మలు ఉన్నాయంటే నిజంగా టెక్నాలజీ, లైట్స్ అవి ఇట్లా ఖర్చుడు. కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ మాకు అసలు తెలియదు, ఇటువంటి బొమ్మలు కూడా చూడలే. ఎంత గ్రేట్ బొమ్మలు ఉన్నాయంటే. ఈ హెలికాప్టర్ చూడండి ఎంత బాగుంది. అది ఓపెన్ అవుతుంది దాని రెక్కలు చూడు, ఆ రెక్కలు చూడు ఎట్లా ఓపెన్ అయినాయి. ఇదైతే చూడు, దీన్ని పాలు తాగే దాంట్లో కూడా లైట్ వచ్చింది. ఇది మన జరత్ షాపింగ్ మాల్ అని బుర్జుమాన్ ఏరియాలో ఉంటుంది. మా ఇంటికి దగ్గరనే ఇది, ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అంతే. చాలా వెరైటీస్ ఉన్నాయి, మళ్ళీ చాలా తక్కువ రేట్లు. ఇది ఫైర్ ఇంజన్ లాగా ఉంది, దీంట్లో వాటర్ పోస్తే అది మొత్తం ఇట్లా కిందకి వస్తుంది. ఇది ఫిష్ అంట చూడు, ఇది రోబోటిక్ మొత్తం వల్ల చక్రాలు లెక్క ఎట్లా తిరుగుతున్నది, సేమ్ మన గిర్నీలు ఎట్లా తిరుగుతాయి చక్రాలు అట్లా తిరుగుతున్నాయి. డిఫరెంట్ ఉన్నది. ఒక్కొక్క ప్రోడక్ట్ చూస్తే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. అంటే Arha తోటన్నా మేము హ్యాపీగా చూస్తున్నాం అన్నట్లు. నిజంగా ఎంత గ్రేట్ థింగ్ అంటే ఇవి వాళ్ళు క్రియేట్ చేసేవాడు కూడా చాలా హైలైట్ ఆడు. నాకు తెలిసి ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నీ చైనానే, చైనా నుంచి వస్తాయి. Almost China ninety nine percent China నుంచి వస్తాయి ప్రోడక్ట్స్. ఇది రోబోటిక్ బొమ్మ. కుక్క ఎట్లున్నది, ఇది శివాజీ సినిమాలో ఉంటుంది చూసినావా కుక్క, సేమ్ అంతే ఉన్నది. హెలికాప్టరు, అబ్బా హెలికాప్టర్ మళ్ళీ తక్కువ, ఇది థర్టీ దిరమ్స్ ఉన్నది. ఇది దీనికంటే ఒకటి హండ్రెడ్ ట్వంటీ దిరమ్స్ ఉన్నది, చాలా పెద్ద ఉన్నది. జోకర్ పుట్టుడట. ఇది ఒక ఫ్లైట్, అందులో మొత్తం చక్రాలు తిరుగుతున్నాయి. నా హ్యాండ్లో పెట్టుకొని ఇట్లా ఓపెన్ చేసి చూసిన.
నమస్తే, తిన్నావా? ఏం చేస్తున్నావు? పో. Hi hi. No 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 no. Arha ఓయ్.
ఎవరికన్నా ఏమన్నా బొమ్మలు కావాలంటే కామెంట్ చేయండి, so we can buy that.
Ready.
Staff announcement, paging for Mister Daniel, please proceed to counter five.